హలో అందరికీ, ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ బోడ కాకరకాయ ఫ్రై. ముందుగా బోడ కాకరకాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్, వన్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సో అది ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల బోడకాకరకాయ అనేది తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. అవి ఉడికిన తర్వాత అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఒక టమాటాను యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. అవి ఉడికిన తర్వాత అందులోకి టూ స్పూన్స్ కారం అనేది వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. సో కర్రీ అనేది ఉడికిపోయింది. అందులోకి ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒక పది సెకండ్స్ పాటు కలుపుకుంటే ఎంతో రుచికరమైన బోడకాకరకాయ ఫ్రై రెడీ. దీనిని ఆకాకరకాయ, అడవి కాకరకాయ అని కూడా పిలుస్తారు. బోడకాకరకాయని అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. Thank you for watching.